ఈరోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని అల్లీపురం గ్రామస్తులందరి తరపున, అల్లీపురం మసీద్ తరపున, ఇప్పుడే మసీదులో నమాజ్ చేసిన వారి తరపున, మన ఖమ్మం అర్బన్ మండలం తరపున, ఖమ్మం జిల్లా తరపున, మన తెలంగాణ రాష్ట్రం తరపున, మన ప్రియ భారత జాతి భారతదేశం తరపున ఆ దైవాన్ని ప్రార్థిస్తూ మనందరినీ ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి రక్షించి ప్రతి మేలుకి ప్రతి మంచికి దగ్గర చేయమని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ కోరుకుంటూ చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ 22వ అధ్యాయం, దీనిలో 78 వచనాలు ఉన్నాయి. 78 వచనాలు మదీనాలో అవతరించాయి. మక్కాలో మదీనాలో అయితే ఇది మదీనా సూరా. మానవులారా, దైవం చూడండి ఎంత ప్రేమగా ఓ సాయిబులారా అంటారు ఇక్కడ, మానవులారా అంటున్నాడు. దైవదూత వచ్చి దైవం మాటగా చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి వినిపించినటువంటి, ముహమ్మద్ వారికి వినిపించినటువంటి మాట, మానవులారా మీ దైవం ఆగ్రహం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఆయన ప్రేమను చూస్తున్నారు ఇప్పుడు మీరు, అర్థమవుతుంది. ఆయన ప్రేమను చూస్తున్నారు. ఆయనే పుట్టించాడు, ఆయనే లోకంలో తీసుకొచ్చాడు, ఆయనే ప్రేమలు ఇచ్చాడు, ఆయనే బంధాలు ఇచ్చాడు, ఆయనే ప్రేమలు ఇచ్చాడు, బంధాలు ఇచ్చాడు. ధనం మీద ప్రేమ, కుటుంబం మీద ప్రేమ, సంపద మీద ప్రేమ, నీ మీద నీకు ప్రేమ, ప్రతి ఒక్కళ్ళు అద్దంలో చూసుకొని మురిసిపోతూ ఉంటారు. ఎలాంటి వాళ్ళైనా సరే జ్ఞానం ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా, వాళ్ళు నల్లగున్నా, మీడియం చామంచాయ ఉన్నా, బాగా తెల్లగున్నా, ఎలా ఉన్నా వాళ్ళని వాళ్ళు అద్దంలో చూసుకొని మురిసిపోయేటటువంటి ఆత్మ సౌందర్యాన్ని ఇచ్చాడు భగవంతుడు. అది పోతే అందరూ ఆత్మన్యూనతా భావానికి లోనవుతారు, ఇన్ఫీరియారిటీకి లోనయ్యి మనాది పడి చచ్చిపోతారు, నేను బాగలేదేమో అని. అలా కాదు, ఎలా ఉన్నా లోపల నుంచి వాళ్ళు ఫీల్ అవుతారు, మంచిగా అద్దంలో చూసుకొని మురిసిపోతారు ఎవరికి వాళ్ళు. అర్థమవుతుందా? అది దైవం యొక్క ప్రేమ. ప్రతి ఒక్కరికి అది ఇచ్చాడు దైవం. అలా ప్రేమ, ఆకలి పెట్టాడు, అన్నీ సక్కలం లోకాన్ని వశం చేసినటువంటి ప్రేమ, మానవుడికి లోకాన్ని వశం చేసిన ప్రేమ భగవంతుడిది. ఆయన ప్రేమను చూస్తున్నారు ఇప్పుడు. రేపు ఉంది అంటే ఇలా బతుకుతున్నాం అంటే దేవుడి ప్రేమ, దేవుడి దయ. ఆయుష్ ఎవరికి ఎన్ని లక్షలున్నా ఎన్ని కోట్లున్నా ఇవాళ ఎప్పుడు దాకా బతుకుతాం, రేపు ఎప్పుడు దాకా బతుకుతాం, ఆయుష్ రేపు ఉందా, ఇవాళ ఉందా, సంవత్సరం ఉందా, 10 సంవత్సరాలు ఉందా, 20 సంవత్సరాలు ఉందా మనకి తెలియదు. ఇంకొక గంట తర్వాత ఉందా, హార్ట్ అటాకే వస్తుందా, యాక్సిడెంటే అయిద్దా, ఏమైద్దో తెలియదు. ఆయన దయ ఉన్నంతవరకు నువ్వు బతుకుతావు, ఎన్ని ఆపదలైనా ఆయనే తొలగిస్తాడు. అవునా కదా? అంటే ఆయన ప్రేమను చూస్తున్నారు, ఆయన కోపాన్ని మీరు చూడలేరు, కోపం నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోండి అని చెప్తున్నాడు. యథార్థం ఏమిటంటే ప్రళయం నాటి భూకంపం, మొన్న ఒక భూకంపం వచ్చింది, ఇక్కడ కూడా భూకంపం టాపిక్ ఒకటి వచ్చింది. అంతకుముందు మనం ఇదే భూకంపం మీద ఒక వీడియో చేసాం, దాన్ని కూడా చూడండి.
ప్రళయం నాటి భూకంపం మహాభయంకరమైన విషయం. మీరు దానిని చూసినప్పుడు దాని స్థితి ఎలా ఉంటుందంటే, పాలు పట్టే ప్రతి స్త్రీ పాలు తాగే తని పాపని ఒళ్ళో ఉండి పాలు తాగుతుందనే విషయం మర్చిపోతుంది. అలా ఉంటుంది. ఒళ్ళో పాపను వదిలేసి పరిగెత్తుతుంది, భూమి మొత్తం ఊగిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా దిగాలిపోయి దిగ్భ్రమకు లోనవుతారు. ఇది జరిగిద్దా, ఏ తల్లి ఏ బిడ్డను వదిలేదో అని మీరు చెప్తారేమో, వితండవాదం చేస్తారేమో. చిన్న సిచ్యువేషన్ ఒకసారి గమనిద్దాం. ఎవరికి వాళ్ళకి సంరక్షించుకునే సామర్థ్యాన్ని, అంటే జ్ఞానాన్ని భగవంతుడు ముందు ప్రసాదించాడు. ఎవరికి వాళ్ళని రక్షించుకునే. ఒక ఇంట్లో భార్య, పిల్లలు, భర్త అందరు కూర్చొని ఉన్నారు. అకస్మాత్తుగా ఏదో పేలింది, అర్థమవుతుంది. ఆ గ్యాస్ బండ పేలింది, ఇంకేదో పేలింది, సంథింగ్ పేలేసరికి ఆ సౌండ్ విన్నాడు, ఏదో అలా అనాలోచితంగా ఉన్నాడు, సౌండ్ విన్నాడు, ఒక్కసారిగా లగెత్తుకొని బయటకు ఉరుకుతాడు. అవునా కదా? లగెత్తుకొని బయటకు ఉరికి, అర్రే భార్యని మర్చిపోయినా, పిల్లలు మర్చిపోయినా అని చెప్పి మళ్ళీ వచ్చే అవకాశం ఉంటే మళ్ళీ ఉరికొస్తాడు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా జరిగితే ముందు తనకు తాను రక్షించుకునేటటువంటి జ్ఞానాన్ని ఆ యొక్క అది దైవం ప్రసాదించాడు ప్రతి మనిషికి. ఆ సూచనలో భాగంగానే పాలు పట్టే స్త్రీ తన ఒళ్ళో తన పాప పాలు తాగుతుందనే విషయం మర్చిపోయి పరిగెత్తుతుందంట. అలా ఉంటుంది ప్రళయనాటి భూకంపం. ఇంకేమంటున్నాడు? ప్రతి గర్భిణి యొక్క గర్భం పడిపోతుంది. ప్రళయం నాడు ఎలా ఉంటుందో చెప్తున్నాడు దైవం. ప్రతి గర్భిణి యొక్క గర్భం పడిపోతుంది. ప్రజలు మీకు మత్తులో ఉన్నట్టు కనిపిస్తారు, కానీ వాస్తవానికి వారు త్రాగి ఉండరు. దైవం శిక్షయే అంత తీవ్రంగా ఉంటుంది. ఎంత ప్రేమనైతే చూపించాడో, ఎంత చెప్పినా వినకుండా దైవానికి ప్రతి ఒక్కరిని సమానంగా చేసేటటువంటి వారికి ఆ రోజున ఆఖరి రోజు ఇక అవకాశం ఇచ్చినంతవరకు ఇచ్చాడు. అవకాశం ఆయుష్ ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, బంధాలు ఇచ్చాడు, బలం ఇచ్చాడు. ఇన్నిచ్చి గ్రంథాల ద్వారా తెలియజేశాడు. ప్రతి గ్రంథాన్ని నమ్మమని చెప్తున్నాడు ఖురాన్లో. చివరి దైవ గ్రంథంలో నేను ఖురాన్ ఒక్కటే నమ్ముతా అంటే వాళ్ళకి ఖురాన్ అర్థం కాలేదు, దేవుడు అర్థం కాలేదు. వాళ్ళు ఏదో మా వర్గం ఏదో మేము గొప్ప, మేమేదో చూపించి కాదు. మనుషులందరూ సమానమే దైవానికి. మనుషులందరికీ అన్నీ సమంగా ఇస్తున్నాడు ఆయన. మనుషులందరిపై కాలానుగుణంగా గ్రంథాలు పంపించాడు, కాలానుగుణంగా యుగపురుషుల్ని ఋషీశ్వరుని పంపించాడు. నేను ఒక్కనున్నాను, నా ప్రేమను చూస్తున్నారు మీరు. దీనికంటే 70 రెట్లు ప్రేమ కాదు, 99 రెట్లు ప్రేమైన ఇంకొక లోకం ఉంది. 70 రెట్లు ప్రేమ ఎక్కడ, 70 రెట్లు పైన ప్రేమ ఇక్కడ చూపిస్తున్నాడు. 99 రెట్ల శుభాల లోకం ఉంది. 1% ఇక్కడ పరిచాడంట భూలోకంలో. ఆయన ప్రేమని, ఈ లోకాన్ని, ఈ భోగాలు, ఈ భోగాలు ఇదంతా కూడా 1%ఏనట. 99% మీరు చూడాలనుకుంటే, స్వర్గం ఎలా ఉందో మీరు చూడాలనుకుంటే, దైవాన్ని మీరు చూడాలనుకుంటే దైవ ఆజ్ఞల్ని పాటించండి, మనుషులందరినీ ప్రేమించండి, దైవ ఆజ్ఞల్ని పాటించండి, మేలు చేయటంలో మంచి చేయటంలో ఒకరికొకరు మించిపోండి. ఇదే చెప్తున్నాడు దైవం.
ప్రజలు ఆ రోజు అంత భయంకరంగా ఉంటుంది. ప్రజలలో కొందరు జ్ఞానం లేకపోయినా దైవాన్ని గురించి వాదిస్తారు. ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు, దైవం గురించి ఎవరైనా మాట్లాడాలంటే వాళ్ళకి గ్రంథ జ్ఞానం తెలిసి ఉండాలి. అర్థమవుతుందా? గ్రంథ ఆధారం ఉండాలి. గ్రంథాధారం లేకుండా చెప్పేది దేవుడి గురించి కాదు వాళ్ళు. రెండోది, దైవం గురించి వాదిస్తారు. యుగ పురుషుల మార్గదర్శకత్వం ఉండాలి. మీరు ఒకసారి గమనించండి, మీ హృదయం చెప్తుంది, భూమి మీదకి ఎంతమంది అయితే యుగ పురుషులు వచ్చారో, ఋషీశ్వరులు వచ్చారో, ప్రవక్తలు వచ్చారో, వారందరూ ఆ పైవాన్నే పరిచయం చేశారు, భగవంతునే పరిచయం చేశారు, భగవంతుని ఆరాధించారు. తమ శిష్యులకి, తమ సహచరులకి భగవంతున్నే పరిచయం చేశారు, భగవంతుని ఆరాధించమని బోధించారు, యేసుక్రీస్తు వారితో సహా. అర్థమవుతుందా? ఎవరైనా సరే పైకి చూపించారు భగవంతుడు అంటే నేను దేవుణ్ణి అని చెప్పి ఎవరు చెప్పలా. ఇది మన అంతరాత్మకు కూడా అర్థమయ్యేలా పెట్టాడు ఆయన, మన అంతరాత్మ కూడా అర్థమయ్యేలా పెట్టాడు. కానీ దేవుడి గురించి గ్రంథ జ్ఞానం లేకపోయినా, యుగ పురుషుల మార్గదర్శకత్వం లేకపోయినా ప్రతి ఒక్కరు దేవుడి గురించి చెప్పేవాళ్ళు అయిపోయారు. ఎందుకంటే అదొక వ్యాపార మార్గం చేసుకున్నారు, అదొక భుక్తి మార్గంగా చేసుకున్నారు, అదొక భుక్తి మార్గంగా చేసుకున్నారు. వాస్తవానికి దేవుడికి డబ్బులు అవసరం లేదు, నీ డబ్బులు అవసరం లేదు, నీ ఆహార పదార్థాలు అవసరం లేదు, నీ మనసులో స్థానం కావాలి ఆయనకి. ఎందుకంటే ఈ లోకంలో స్థానం ఆయన నీకు ఇచ్చాడు కాబట్టి నీ గుండెలో ఆయన స్థానం ఉంచమంటున్నాడు, ఆయనకొక్కడికే స్థానం ఉంచమంటున్నాడు. ఇదేం లేకుండా ఊహలతో భ్రమలతో ఎక్కడ పడితే అక్కడ శక్తులు ఉన్నాయని, ఎక్కడ పడితే అక్కడ కలిసి వస్తుందని జనాల్ని వ్యాపారం కోసం, డబ్బుల కోసం పండితులు కొంతమంది మొత్తం సమాజాన్ని దారి తప్పించారు, మొత్తం సమాజాన్ని దారి తప్పించారు. అదే అంటున్నాడు, తిరగబడిన ప్రతి శైతాన్ని అనుసరిస్తారు. వాస్తవానికి అతడి అదృష్టం ఇలా రాయబడి ఉంది, వాడిని స్నేహితుడిగా ఎవరైతే దైవశక్తితో పాటు, అందరు గమనించాల్సిన విషయం, భూమి ఆకాశాలని, ప్రతి వస్తువుని, ప్రతి జీవిని, ప్రతి నిర్జీవిని, ప్రతి దాన్ని, సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాలని, పంచభూతాలని ఆవరించుకొని దైవశక్తి ఉంది. ఆ దైవశక్తి నీలోనూ ఉంది, నాలోనూ ఉంది, నిన్ను నడిపిస్తుంది. నీ ప్రాణం ఆయన ఆ దైవశక్తి నడిపించేదే, నీ శరీరాన్ని, నా శరీరాన్ని ఆ దైవశక్తి నడిపించేదే. ఆ ప్రతిదాన్ని ఆవరించి ఎలా అయితే ఉందో, దైవశక్తి ఉందో, దుష్టశక్తి కూడా ఉంది. అర్థమవుతుందా? పగలుంది, రాత్రి ఉంది, ఉందా లేదా? మంచి ఉంది, చెడు ఉంది. దుష్టశక్తి ఏంటి అంటే దైవం యొక్క ఆజ్ఞని వ్యతిరేకించి దుష్టుడిగా మారిపోయాడు శని. హైందవ గ్రంథాల ప్రకారం చెప్తే శని. అర్థమవుతుందా? ఎవరి నెత్తినైతే శని కూర్చుంటుందో వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదని మనమే అంటాం. అర్థమైనా కాదా? మా శని పోవాలంటే ఏం చేయాలి చెప్పండి అని కొంతమంది అడుగుతూ ఉంటారు, అవునా కదా? అలాగా హైందవ గ్రంథాల ప్రకారం చెప్తే శని, అది చెడు శక్తి. రెండోది మన క్రైస్తవుల ప్రకారం చెప్తే, బైబిల్, పరిశుద్ధ బైబిల్ ప్రకారం చెప్తే సాతాను ఏమంటారు ఇంకా, సాతాన్ అంటారు, వెలుగుదోత అంటారు, ఇంకోటి అపవాది అంటారు. అది నెత్తి మీద ఉందనుకో మనకి దేవుడు ఎవరు అర్థం కాదు. భగవద్గీతలో కూడా జ్ఞాన విజ్ఞాన యోగంలో చెప్పాడు, నా మాయ, మాయ కూడా అంటం జరిగింది. శనితో పాటు మాయ అంటం జరిగింది. నా మాయ త్రిగుణాతీతమైంది, మీరు దాన్ని అధిగమించలేరు. నన్ను వేడుకున్నప్పుడు తప్ప, దైవం అంటున్నాడు, నన్ను వేడుకున్నప్పుడు తప్ప మీరు దాన్ని అధిగమించలేరు. నన్ను వేడుకుంటే దాన్ని అధిగమించేలా నేను అనుగ్రహిస్తానంటున్నాడు. అదే విషయాన్ని ఖురాన్లో శైతాన్గా చెప్పడం జరిగింది. చెడు శక్తిని శైతాను, ఇబ్లీస్ అని చెప్పడం జరిగింది. ఆ చెడు శక్తి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది, డైరెక్ట్గా వచ్చి మిమ్మల్ని ఏం చేయలేదు, కానీ మీ ఒంట్లో దూరే శక్తి దానికి ఉంది, మీ రక్తంలో దూరే శక్తి దానికి ఉంది. ఇది భౌతికవాదులకి అర్థం కాదు, వితండవాదం చేసే వాళ్ళకి ఇది అర్థం కాదు. అర్థం కాని వాళ్ళకి ఎలా చెప్పాలో మళ్ళీ భగవంతుడే చెప్పాడు. ఇక్కడ మనం దీంట్లో చూసుకుంటే దైవాసుర సంపద్ విభాగ యోగం భగవద్గీత 16వ అధ్యాయంలో 7, 8 శ్లోకాలు చూసుకుంటే, భౌతికవాదులు శరీరం గురించి మాట్లాడతారు కానీ లోపల ఉన్న ఆత్మ గురించి మాట్లాడలేరు అన్నాడు. మనిషిలో ప్రాణం ఉంది కదా, ఆత్మ ఉంది కదా, దాని గురించి మీరు మాట్లాడలేరు. ఓన్లీ బయటికి కానొచ్చేదే, ఈ సృష్టి కానొచ్చే నడిచే ఈ సృష్టిని గురించి మాట్లాడతారు కానీ ఈ సృష్టిని నడిపించే వెనక శక్తి గురించి మీరు మాట్లాడలేరు. అది దైవశక్తి. ఈ లోపల ప్రాణం తీసుకొచ్చి ఈ శరీరాన్ని నడిపించేది దైవశక్తి, నీ శరీరాన్ని నా శరీరాన్ని. అర్థమవుతుందా? కాబట్టి దేవుడి గురించి చెప్పాలంటే గ్రంథ జ్ఞానం మొత్తం ఉండాలి. ఆడొక వాక్యం, ఏడొక వాక్యం, అదొకటి తీసుకొచ్చి ఇదొకటి తీసుకొచ్చి ఇగో ఇది ఎట్టే అని చెప్పి దారి తప్పటం కాదు. గ్రంథ జ్ఞానం మొత్తం వీలైనంత వరకు, ఎంతవరకు వీలైతే అంతవరకు దాని ఫార్ములా ఉంటుంది. ఫార్ములా అంటే కీ పాయింట్, ప్రతిదానికి ఒక కీ పాయింట్ ఉంటుంది. కీ పాయింట్లు తెలిసి ఉండాలి, సిద్ధాంతాలు తెలిసి ఉండాలి. ఆ సిద్ధాంతాలు తెలిసి ఉంటే దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు. నువ్వు చేసే ప్రతి పనిలో శుభాన్ని పెట్టి నిన్ను ముందుకు నడిపిస్తాడు. నీ ఇంట్లో శుభం ఉంటుంది, నీ ఒంట్లో శుభం ఉంటుంది, నీ కుటుంబంలో శుభం ఉంటుంది. నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది. అది లేదు నేను ఆడికి పోయినా కలిసిందా కాదు, నీ విధిరాత ప్రకారం వచ్చింది. ఆడికి పోయినా నీకు కలిసి రావట్లే. నీకు విధిరాత నీ తల్లి కడుపులో ఉండగానే నీకు ఎంతైతే ఇయ్యాలో, ఎంత అందం ఇయ్యాలి, ఎంత ధనం ఇయ్యాలి, ఎంత జ్ఞానం ఇయ్యాలి, ఎప్పుడు కష్టాలు ఇయ్యాలి, ఎప్పుడు సంతోషాలు ఇయ్యాలి. కష్టాలు ఇస్తే ఏం చేస్తావు, సంతోషాలు ఇస్తే ఏం చేస్తావు, అందం ఇస్తే ఏం చేస్తావు, తెలివిస్తే ఏం చేస్తావు అని దేవుడు పైనుంచి చూస్తున్నాడు. దేవుడు పైనుంచి చూస్తున్నాడు. తెలివిస్తే ఏం చేస్తావు, తెలివితో అందరిని బోల్తా కొట్టేస్తావా? ధనం ఇస్తే నేను పెద్ద మనగాడిని సంపాదించినని వెర్రవీగుతావా? అర్థమవుతుందా? బలం ఇస్తే ప్రతి ఒక్కడి మీదకి పోయి నా బలం చూసినావు అని చెప్పి దౌర్జన్యం చేస్తావా అని పైనుంచి చూస్తున్నాడు. ఆ బలం తీసేస్తాడు, ఆ ధనం తీసేస్తాడు, ఆ తెలివి తీసేస్తాడు.
నిన్ను ఎండిపోయిన కట్టెలాగా కూడా చేస్తాడు. రోగం వచ్చినప్పుడు చాలామందిని చూసే ఉంటారు మీరు హాస్పిటల్. అందుకనే ఎవరైనా బంధువులు కానీ స్నేహితులు కానీ హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళి రావాలట. అతనికి మనకి అతని పరీక్ష, నీ స్థితి కూడా అలా వస్తుందేమో, కాబట్టి ఎవరిని అకారణంగా దూషించకు, ఎవరి మీద దౌర్జన్యం చేయకు, ఎవరి మీద నీ అతి తెలివితేటలు ప్రదర్శించకు అని చెప్పి దైవం మనకి సూచనలు ఇస్తున్నాడు, చెప్తున్నాడు. చెడు శక్తిని అనుసరించకుండా మనల్ని మనం కాపాడుకోవాలి. అర్థమవుతుందా? అదే మంచి చెడు నీలో కూడా, నీ ఎదురుగా మంచి చెడు రెండు పెట్టాను, చెడు నుండి ఆపుకో, మంచి వైపు నడువు. ఇదే దైవం యొక్క ఆజ్ఞ. ఇదే దేవుడి విషయంలో కానీ ప్రతి విషయంలో కానీ నువ్వు చెడు నుంచి ఆపుకోవాలి, మంచి వైపు నడవాలి. ఇదే మానవ జీవిత సాఫల్యం. ఇంకా ఆయన ఆ శైతాన్ ఏం చేస్తాడంటే ఆ చెడు శక్తి నరకయాతన వైపు మార్గం చూపుతాడు. మానవులారా, ఒకవేళ మీకు మరణాంతర జీవితం గురించి ఏదైనా సందేహం ఉంటే మీరు ఈ విషయాన్ని తెలుసుకోవాలి. చచ్చిపోయిన తర్వాత ఇంకేడ జీవితం ఉంది? అందరు ఇక్కడే దారి తప్పిపోయారు. దేవుడి విషయంలో, దేవుడి మార్గం మీద నుంచి అందరు ఇక్కడే దారి తప్పిపోయారు. ఎక్కడి నుంచి? నోహాలయ స్థలం కాలం కాడి నుంచి ప్రతి మనిషి ఇదే మాట, చచ్చిపోయాక ప్రాణమేమో గాలిలో కలిసిపోయింది, శరీరమేమో మట్టిలో కలిసిపోయింది, శరీరం మట్టిగానో బూడిదగానో కలిసిపోయింది, ఇంకెక్కడుందా, ఇంకెక్కడ దేవుడు, ఇంకెక్కడ అడుగుతుడు? అందరూ అదే ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నం చేసే వాళ్ళందరూ ఈ బాధలు పోతాయి అనుకుంటున్నారు. బాధలు పోవు, బాధలు మీకు 70 రెట్లు ఎక్కువైతాయి. ఎవరైతే తెలియక ఆత్మహత్య చేసుకుంటారో, బలవన్మరణం చేసుకుంటారో 70 రెట్లు మీ బాధలు ఎక్కువైతే గుర్తుపెట్టుకోండి. భగవంతుడు క్షమించడు. ఆత్మహత్య మహాపాపం. దేవుడు ఆయుష్ ఇచ్చినంత వరకు ఆ కష్టాలను ఓర్చుకోవాలి. ఆ కష్టం వెనక నీకు డబల్ ఆనందం ఉంది, దాన్ని తీసుకోలేకపోతున్నావు. ఆ కష్టం తొలగిపోవాలి. తొలగిపోయేదాకా నువ్వు ఓపికతో ఉండాలి, సహనంతో ఉండాలి, దాన్ని ఎదుర్కోవాలి. అంతేగాని బలవన్ మరణానికి పాల్పడకూడదు. బలవన్ మరణానికి పాల్పడుతున్నావు అంటే దేవుడిచ్చిన ఆయుష్ని నీకు నువ్వు తగ్గించుకొని నిన్ను నువ్వు నాశనం చేసుకుంటున్నావు అని అర్థం. 70 రెట్లు శిక్ష ఉంది. ఎవరైతే బలవన్ మరణానికి పాల్పడతారో, ఆత్మహత్య చేసుకుంటారో, వాళ్ళు ఏదైతే ఆత్మహత్య చేసుకుంటారో అదే శిక్షను అక్కడ 70 రెట్లు అమలు చేస్తాడు. అది భయానకం, అది మామూలు, అది శాశ్వతం కూడా. ఇక ఇక్కడ నీ కష్టం ఒక రోజు అయితే ఒక గంట గడిస్తే, ఒక రోజు ఒక గంట గడిస్తే నీకు ఆపత్తు తొలగిపోతుంది. తర్వాత మళ్ళీ నీకు సంతోషం వస్తుంది, ఆ దుఃఖం తొలగిపోతుంది, సంతోషం వస్తుంది. కానీ ఆ ఆవేశంలో అనాలోచితంగా ఆత్మహత్య చేసుకున్నావంటే 70 రెట్లు దేవుడి శిక్షకు గురవుతాం. కాబట్టి దయచేసి మీ మానసిక స్థైర్యాన్ని పెంచుకోవటానికి ఆ కష్టం వచ్చింది.
అలా ఎవరూ చేయొద్దు. నరకయాతన వైపు దారి చూపిస్తాడు శైతాన్ కూడా, అప్పుడు ప్రేరేపిస్తాడు, ఏం కాదు ఈ బాధలు పడలేవులే నువ్వు చచ్చిపో అని చెప్పి ఇంకొద్దిగా విషాదంలోకి నెట్టేస్తాడు శైతాన్, చెడు శక్తి. ఎందుకంటే వాడికి కూడా ఇష్టం అది, వాడు చెడు చెడు కాబట్టి, శైతాన్ కాబట్టి. ఇక మరణాంతర జీవితం లేదు అనుకునే వాళ్ళు ఒక మాట చెప్పుకుందాం. ఈ విషయాన్ని తెలుసుకోవాలి, దైవం చెప్తున్నాడు, ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు చచ్చిపోయిన తర్వాత జీవితం లేదని చెప్పే ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క మాట తెలుసుకోవాలి, ఈ విషయాన్ని తెలుసుకోవాలంటున్నాడు దైవం. అంటున్నాడు, మేము మిమ్మల్ని మట్టితో పుట్టించాము. ఫస్ట్ మొట్టమొదటి మానవుడిని మట్టితో పుట్టించాము. చూడు, స్నానం చేశాక మీరు ఒకరోజు స్నానం చేయకపోయినా స్నానం చేశాక ఎక్కడైనా రుద్దితే మట్టి వస్తుంది చర్మం మీద. పంచభూతాలని మనలో పెట్టాడు. మళ్ళీ భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి. నీ ఒళ్ళు శరీరం మట్టితో తయారైంది. అర్థమవుతుందా? ఆకాశం అంటే ఆత్మ పైనుంచి వచ్చింది, భూమి ఆకాశం, మట్టి వచ్చింది, ఆత్మ వచ్చింది, ఆత్మ ఆకాశం నుంచి వస్తుంది. నీరు, నీరంటే బ్లడ్ ఉందా లేదా? బ్లడ్ నీరే కదా, నీరు. నిప్పు అంటే నీ ఒంట్లో వేడుందా లేదా? జ్వరం వచ్చినా రాపోయినా థర్మామీటర్ పెట్టి చూస్తే 90 ఉండాలా వద్దా? 90 ఇంక పెరిగితే జ్వరం, తగ్గితే ఇంకా చల్లబడిపోయిందంటే బుస్ పోయినట్టే, ఊపిరిపోయినట్టే. అంటే నిప్పు, నిప్పు అంటే వేడి ఉందా లేదా? నిప్పు. గాలి, గాలి అంటే నీ ముక్కు కాడ చేపెట్టి చూడు, గాలి వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. నీరు, నిప్పు, గాలి, భూమి, ఆకాశం, నీరు, నిప్పు, నీ శరీరంలో కూడా నింపాడు ఆయన. మానవుల అందరి శరీరాల్లో నింపాడు. సాయిబులకు ఒక దేవుడు, హిందువులకు ఒక దేవుడు, క్రైస్తవులకు ఒక దేవుడు ఉన్నాడని చెప్పేటటువంటి వాళ్ళకి గ్రంథ జ్ఞానం పూర్తిగా లేదు, లేదా సిద్ధాంతాలు తెలియదు. వ్యాపారం కోసం మీ నుంచి పెద్ద పెద్ద లాభాలు ఉన్నాయి వాళ్ళకి. దేవుడి మార్గం నుంచి దారి తప్పిస్తే ఇటు ఇటు ఉండీలు పెట్టుకొని ప్రతి వర్గం పెద్ద పెద్ద లాభాలు ఉన్నాయి వాళ్ళకి. అదొక ఏటీఎం అయిపోయింది వాళ్ళకి, అది పెద్ద ఏటీఎం అయిపోయింది వాళ్ళకి. కానీ భగవంతుడికి నీ డబ్బులు అవసరం లేదు, నీ యొక్క ఆహార పదార్థాలు అవసరం లేదు, నీ మనసు కావాలి. ఇంత పెద్ద లోకంలో ఈ పంచభూతాలని బయటపెట్టి, పంచభూతాలని నీలో పెట్టి నిన్ను నడిపిస్తున్నాడు. ఈ పంచభూతాల సృష్టిని నడిపిస్తున్నాడు. నిన్ను ఎప్పటి వరకు భూమి మీద నడిపించాలి, తర్వాత ఎప్పుడు ఆయన కాడికి పిలుచుకోవాలి, అది ఆయన ఆజ్ఞ, అది ఆయన ఆజ్ఞ. ఆయన అంటున్నాడు, చచ్చిపోయాక జీవితం లేదనుకునే వాళ్ళు ఈ యొక్క విషయాన్ని మీరు తెలుసుకోవాలి. మట్టితో మిమ్మల్ని పుట్టించాను, తర్వాత వీరిపు బిందువుతో, ఆ తర్వాత నెత్తుటి గడ్డతో, ఆ తర్వాత మాంసపు కండతో, అది రూపం కలదిగాను రూపం లేనిదిగాను చేయాలన్న దేవుడి నిర్ణయమే. అది దానికి ప్రాణం పోయాలా ప్రాణం పోయొద్దు అనేది కూడా దేవుడి నిర్ణయమే. ఆయన అంటున్నాడు, మేము ఈ విషయాన్ని మీకు యథార్థం ఏమిటో స్పష్టం చేయాలని తెలుపుతున్నాం. అర్థమవుతుందా? ప్రతి మానవుడు నీటి బిందువు ద్వారానే పుట్టాడు. తల్లి గర్భంలో మాంసం ముద్దయ్యాడు. తర్వాత సుందర శిశువు, రెండు కాళ్ళు, రెండు చేతులు, తల, కళ్ళు, ఇవన్నీ నీ తల్లి గర్భంలో నిన్ను తయారు చేసినోడు మహాశక్తిమంతుడు. ఆయనే నీ భగవంతుడు, ఆయనే నా భగవంతుడు.
ఆయనే నీ దేవుడు, ఆయనే నా దేవుడు. ఆయనతో సరి సమానమైన వాళ్ళు నిన్ను తయారు చేయడానికి కానీ, ఈ సృష్టిని సృష్టించడానికి కానీ, ఈ సృష్టిని నడిపించడానికి కానీ అలాంటి శక్తి గల వాళ్ళు ఈ భూమి ఆకాశాల్లో ఇంకొకళ్ళు లేనే లేరని నీ జ్ఞానంతో తెలుసుకోవటమే ఫస్ట్ పని, భూమి మీదకి వచ్చిన ఫస్ట్ పని. అందుకని నీ జ్ఞానం ఇచ్చాడు ఆయన. నీ జ్ఞానంతో అమ్మని తెలుసుకున్నావు, నాన్నని తెలుసుకున్నావు, ఊరిని తెలుసుకున్నావు, ఇల్లుని తెలుసుకున్నావు, పిల్లల్ని తెలుసుకున్నావు, భార్యని తెలుసుకున్నావు. నిన్ను ఎక్కడ వదిలిపెట్టినా, అమెరికాలో వదిలిపెట్టినా కానీ నా ఊరు అల్లిపురం అంటావు, నా దేశం ఇండియా, నా రాష్ట్రం తెలంగాణ, నా ఊరు అల్లిపురం, నా ఇల్లు పలానా కాడని చెప్పి గుర్తుపడతావు. ఇంత గుర్తుపట్టే జ్ఞానం ఆయన ఎందుకు ఇచ్చాడంటే, ఫస్ట్ నిన్ను పుట్టించినోడు, నీ కాళ్ళు చేతులు ఇచ్చినోడు, నీకు చెవులు ఇచ్చినోడు, నీకు మెదడు ఇచ్చినోడు, నాకు పైవాడు ఆయన తప్ప ఇంకొకడు నాకు ఏమీ లేదు అని నువ్వు గుర్తించడానికి, కాబట్టి అందరూ ఆయన ఎంత దగ్గర చేసుకుంటాడంటే, నువ్వు ఆయనకు దగ్గరైతే భక్తితో ఈ భూమి మీద సాధించలేనిది ఏదీ లేదు. ఆయనకి దగ్గరకండి. మేమేం చెప్తున్నాము, మీ డబ్బులు కావాలని అడగట్లే, మీతో వ్యాపారం చేయాలని మేము అనుకోవట్లే, భక్తిని వ్యాపారం చేయాలని అనుకోవట్లే. మిమ్మల్ని మీ ప్రాణాన్ని మీ శరీరాన్ని సృష్టించి ఈ లోకాన్ని వశం చేసిన దేవుడికి మిమ్మల్ని దగ్గర చేయటానికి అన్యోన్యత, ఆ ప్రేమ అనురాగం, దైవం యొక్క ప్రేమ అనురాగాలు ఇప్పటిదాకా పొందారు, ఇంకా పొందండి అని చెప్పి మిమ్మల్ని దగ్గర చేయటానికే ఈ మాటలు చెప్పమని మాకు బాధ్యత పెట్టాడు తప్ప ఇంకా వేరే ఏ ఉద్దేశం లేదు. ఎన్నాళ్ళు బోధ చేసినప్పుడు 15 సంవత్సరాలు చెప్తున్నాం, రూపాయి బిల్ల మేము ఎప్పుడు కూడా అడగలేదు. 15 సంవత్సరాలు అవుతుంది కదా, 15 సంవత్సరాలు అవుతుంది. అయితే ఈ మధ్య ప్రత్యేకంగా ఇంకా ఖమ్మం నుండి చలిలో కారు వేసుకోనో బండి వేసుకోనో నా అల్లిపురం గ్రామస్తులు, నా సహోదరులు, నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా పెద్దలు, చిన్నలు అందరూ వింటున్నారు ఈ మాటలు. దేవుడు నా మీద బాధ్యత పెట్టాడని చెప్పి నేను ఇంకా బయలుదేరి ఇంకా ఎక్కువసార్లు రావడానికి ప్రయత్నిస్తున్నాను. నేను పడుకునేసరికి 11 అయింది. మళ్ళీ 4:30కి లేచి మళ్ళీ ఒకసారి మళ్ళీ దైవాన్ని ఆరాధించుకొని మళ్ళీ ఇక్కడికి 5:30 6:00 మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఆరాధన చేసి మళ్ళీ నాలుగు మాటలు నా సహోదరులకి తెలియజేస్తే ఏమో వాళ్ళకి జ్ఞానోదయం, జ్ఞాననేత్రాలు తెరుచుకుంటే ఏమో దైవం యొక్క ప్రేమను పొందుతారేమో, దైవం యొక్క దయ ఇంకా ఎక్కువ పొందుతారేమో, వారి సిరి సంపదలు పెరగాలి, వాళ్ళ జ్ఞానం పెరగాలి, ఆయుర ఆరోగ్యాలు నా యొక్క అల్లిపురం గ్రామస్తులందరికీ కూడా అనుగ్రహించాలని చెప్పి దైవంతో మీ తరపున నేను దైవాన్ని వేడుకుంటున్నాను. ఆయన అంటున్నాడు, మాతృగర్భాల్లో మిమ్మల్ని నిలిపి ఉంచుతాను ఒక ప్రత్యేక కాలం వరకు. 9 నెలలు ఎవరు పెట్టారండి? 7 నెలలు కానీ 9 నెలలు కానీ, 1వ నెల, 2వ నెల, 3వ నెల, 4వ నెల అమ్మాయి నీళ్ళు పోసుకుందా అన్న కాడ నుంచి నీకు నెల నెల బయటకు వచ్చి చెడు నెత్తుని నిలిపి, చెడు నెత్తురు దైవం అంటున్నాడు, చెడు నెత్తురుతో నిన్ను పుట్టించాను, పోగు చేసి చెడు నీటితో నిన్ను పుట్టించాను. ఒక నిర్ణీత కాలం వరకే శిశువుని తల్లి గర్భంలో 9 నెలలు కానీ 7 నెలలు కానీ ఎవరు ఫిక్స్ చేశారు? అది 9 నెలలు నేను గర్భంలో ఉంచింది ఎవరు? ఆయనే నిన్ను, నీ దేవుడు. అర్థమవుతుందా? అది 7వ నెల వరకు ఉండాలా 9వ నెల వరకు ఉండాలా డిసైడ్ చేసింది ఆయన.
కాబట్టి ఇవన్నీ మహత్తరమైన విషయాలు, దైవం విషయాలు. మిమ్మల్ని గర్భాల్లో, మాతృగర్భాల్లో నిలిపించుతాం, తర్వాత శిశువు రూపంలో బయటికి తీసుకొస్తాము, తర్వాత మీకు పెట్టి పోషించి పాలు తాగేలా చేసింది మేమే, ఆ పాలు ఇచ్చింది మేమే, పాలని తెల్లగా చేసింది మేమే, తల్లి పాలెంలో పాలనిచ్చింది మేమే, పాలను తెల్లగా చేసింది మేమే, పాలలో పోషక విలువలు పెట్టింది మేమే అంటున్నాడు ఆయన. ఆ పాలు తాగి పెరిగావు నువ్వు, అవి దేవుడిచ్చిన పాలు, నీ తల్లి రొమ్ము నుంచి వచ్చినాయి కాదంటల్లా, ఆ తల్లి రొమ్ముల నుండి పాలు తాగాలని పెట్టింది మేమే. ఆ పాలు 6 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత బంద్ చేసి ముద్ద తినాలని పళ్ళు ఇచ్చింది మేమే అంటున్నాడు ఆయన. పళ్ళు ఇచ్చింది మేమే. నువ్వు తింటూ పెరిగి పెరిగి బలం వచ్చింది పెద్దయ్యాక యవ్వన దశకి వచ్చేలా చేసింది మేమే, బలం ఇచ్చింది మేమే అంటున్నాడు ఆ దైవం. అందరికండి, అందరికీ నిండు యవ్వన దశకి చేరటానికి మీలో ఒకడు ముందుగానే పిలుచుకోబడతాడు. మానవ జీవితం ఎలాంటిదో మళ్ళీ దైవం చెప్తున్నాడు. పిందె రాలిద్ది, పోతా రాలిద్ది, కాయ రాలిద్ది, పండేదాకుంటే రాలిద్ది. మన జీవితం కూడా అంతే. తల్లి గర్భంలోనే దేవుడు పిలుచుకోవచ్చు, అర్థమవుతుందా? లేదా పుట్టగానే పిలుచుకోవచ్చు. పోత పోత పిందె, పుట్టడం అంటే పిందె, యవ్వన దశ అంటే కాయ, పండు అంటే ముసలితనం. ఈ 4 దశల్లో ఎప్పుడైనా దైవం నిన్ను పిలుచుకోవచ్చు, అది ఆయన ఇష్టం, ఆయన ఇష్టం. మీలో నిండు యవ్వన దశకి చేరని మీలో ఒకడు ముందుగానే వెనుకకు పిలుచుకోబడతాడు, వెనక కంటే మరణం వైపు. మరొకడు అతి నికృష్టమైన వయసుకు మరలింపబడతాడు, అంతా తెలిసిన తర్వాత కూడా ఏమీ తెలియకుండా ఉండటానికి. ఎంత గొప్ప మాట అంటే అది. ఎండిపోయిన నేల, నేను చెప్తున్నాను, ఎండిపోయిన నేలని, ఎండాకాలం ఎండిపోయింది, ఎండిపోయిన నేలకి ప్రాణం లేదు. ఎక్కడ గింజలు ఉన్నాయి అక్కడక్కడ ఎండిపోయి గింజలు ఉన్నాయి మొత్తం. ఎండాకాలం మనం చూస్తే ఇంకా ఏప్రిల్ మేలో చూస్తే అర్థమవుతుంది. అప్పుడు వర్షం కురిపించి ఎండిపోయిన నేలకి, ఎండిపోయిన గింజలకి నీళ్లు పోసి మళ్ళీ ప్రాణం పోసేవాడు ఆయనే. నువ్వు కూడా లేవటం ఎలానే జరిగింది, నీ తల్లి గర్భంలోకి రావటం ఎలాగైతే జరిగిందో, నువ్వు మట్టిగా బూడిదగా భూమిలో కలిసిపోయిన తర్వాత నీ ఇత్తనాలు ఉన్నాయి ఆడ, అర్థమవుతుందా? నీ ఇత్తనాలు ఉన్నాయి, నీ ఏమంటారు డిఎన్ఏ, నీ డిఎన్ఏ ఇత్తనాలు ఉన్నాయి భూమిలో, బూడిదగానో మట్టిగానో కలిసిపోయి ఉన్నాయి. ఆయన ఒక ఆజ్ఞ ఇస్తే అక్కడ లేచి నిలబడుతుంది నీ దేహం. ఈ భూమి ఆకాశాలను నడిపించేవాడికి నిన్ను లేపి నిలబెట్టడం పెద్ద పనా? పాపం చేసావా, పుణ్యం చేసావా, తల్లిని ఎలా చూసుకున్నావు, తండ్రిని ఎలా చూసుకున్నావు, భార్యని ఎలా చూసుకున్నావు, పిల్లల్ని ఎలా పోషించినావు, నువ్వు డబ్బు ఎలా సంపాదించినావు, నీ నోటిని ఎలా వాడావు, నీ కళ్ళని ఎలా వాడావు, నీ చేతుల్ని ఎలా వాడావు, నీ కాళ్ళని ఎలా వాడావు చెప్పు అని చెప్పి దైవం ఆజ్ఞేస్తాడు దైవదూతల ద్వారా. అప్పుడు నువ్వు మంచిగా బతికితే మంచి పనులే అన్నీ అక్కడ రాయబడతాయి, చెప్తారు, స్వర్గం ఇవ్వండి తనకి. నువ్వు ఏం పట్టించుకోలేదు, దేవుణ్ణి పట్టించుకోలేదు, కుటుంబాన్ని పట్టించుకోలేదు, భార్య పిల్లల్ని పట్టించుకోలేదు, తల్లిదండ్రులు పట్టించుకోలేదు, నువ్వు అన్నీ చెడు పనులు చేశావు, చలో ఇతన్ని నుదురు పట్టి కాళ్ళు చేతులు కట్టి నరకంలో ఇసిరేయండి, నరకంలో ఇసిరేయండి అంటాడు దైవం. ఎవరు ఆపుతారు? ఎవరన్నా వస్తారా పెద్ద మనుషులు? ఎవరన్నా వస్తారా బంధువులు? ఆ రోజు నా తండ్రికి కొడుకు సపోర్ట్ రాడు, కొడుకు తండ్రి సపోర్ట్ రాడు. ఆ రోజు భార్యకి భర్త సపోర్ట్ రాదు, భర్తకి భార్య సపోర్ట్ రాదు. ఆ రోజు ఎవరికి ఎవరు యమునా తీరు, ఎవరికి ఎవరు యమునా తీరు. నిన్ను నీ పాప పుణ్యాలే నిన్ను కాపాడతాయి. పాపాలైతే నిన్ను కాపాడలేవు, పుణ్యాలైతే నిన్ను కాపాడతాయి. అందుకే నీ జ్ఞానం ఇచ్చి మంచి పనులు చేసి నిన్ను నువ్వు కాపాడుకో దైవానికి దగ్గరగా అని చెప్పి దేవుడి యొక్క ఆజ్ఞ. ఇంకా అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి, అవి మనం ముందు ముందు తెలుసుకుందాం. ఓకే అండి, అందరం బాగుండాలి, మంచి జ్ఞానంతో ఉండాలి, దేవుడి ప్రేమ దేవుడి దయ మనందరిపై ఉండాలి, అందరూ మంచి ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా ఎంత శుభోదయాన్ని దైవాన్ని కోరుకుంటూ, పిల్లలు పెరిగి పెద్దవారే మంచి ఉద్యోగాల్లో, మంచి వ్యాపారాల్లో, మంచి స్థాయిలో స్థిరపడాలని, సమాజానికి మేలు చేసేవారిగా, కుటుంబానికి మేలు చేసేవారిగా, పుట్టిన ఊరికి మేలు చేసేవారిగా వారి బుద్ధిని మరల్చమని, మంచి వైపు నడిపించుకునే అనుగ్రహాన్ని ప్రసాదించమని, వారికి అలాంటి శక్తి సామర్థ్యాల్ని, వివేకాన్ని ప్రసాదించమని భగవంతుడితో ప్రార్థిస్తూ ఆమీన్ తదాస్తు. జై హింద్.